హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు మనం బియ్యం పిండి పట్టించే పని లేకుండా, అలాగే పిండి నానబెట్టి పాకం పట్టే పని లేకుండా సింపుల్ ప్రాసెస్లో అరిసెలు తింటే ఎంత రుచిగా ఉంటాయో అంతటి రుచితోటి ఈరోజు ఇంట్లోనే ఈజీగా ఈ sweet recipe అయితే చేసి చూడండి. అసలు చూస్తుంటే అరిసెలే అంటారండి, అంత బాగున్నాయి. రాత్రి మిగిలిపోయిన రైస్ తోటి ఇలా అరిసెల్లాగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ sweet recipe కోసం ముందుగా నేను రాత్రి మిగిలిపోయిన రైస్ని ఇలా పొడి పొడిగా చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. మీరు మిగిలిపోయిన రైస్ లేకపోయినా ఫ్రెష్గా వండిందైనా సరే పర్వాలేదండి. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది నేను రాత్రి మిగిలిపోయింది వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు అయితే ఉంటుందండి రైసు. ఇప్పుడు దీంట్లోకి కొన్ని నీళ్ళను వేసుకుంటూ దీన్ని మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఆ రైస్ అనేది ఎక్కడా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి నేను బెల్లాన్ని అయితే సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, అంటే ఫుల్ కప్పు రైస్ అయితేనేమో మనం బెల్లాన్ని ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు మాత్రమే రైస్ తీసుకున్నాను, అందుకనేసి ఒకటి పావు మాత్రమే బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెండు ఇలాచీలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీరు బియ్యం పిండి ఉన్నా వేసుకోవచ్చండి గోధుమ పిండికి బదులుగాను. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసినప్పుడు మనకి పిండి అనేది కాస్త గట్టిగా వస్తుంది చూడండి. ఇలా మనకి ఇలా గట్టిగా ఉండాలి. మరి జారుడుగా ఉందంటే కొంచెం బెల్లం వేసుకొని కొంచెం పిండిని కూడా వేసుకోండి. స్వీట్ అనేది మళ్ళీ సరిపోకుండా ఉంటుంది, అందుకనేసి బెల్లం కూడా వేసుకోవాలి పిండి ఎక్స్ట్రా వేసుకున్నప్పుడు. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. పిండి మనం మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇలా ఉండాలండి, మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు. లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, గట్టిగా ఉంటే మనకి ఈ మనం వేసుకునే స్వీట్ అనేది పొంగుతూ రావు. ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలుపుకొని దీంట్లో వేసుకోవడానికి పచ్చి కొబ్బరిని అయితే నేను తురిమి పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు స్పూన్ల పచ్చి కొబ్బరిని ఇలా దీంట్లో వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే వెండి కొబ్బరినైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే రుచి అనేది ఇంకా బాగుంటుందండి. అందుకనేసి సన్నగా తురిమి పెట్టుకొని దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి పిండి ఇలా ఉండాలి. కలిపినప్పుడు కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగే ఉండాలి మనకి. అలా ఉంటేనే మనం చేసుకునే స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ చాలా తక్కువే వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు.
మనకు ఆయిల్ కూడా తక్కువే లాగుతుంది. వీటిని మనం ఇలా స్పూన్ సహాయంతో కానీ లేదంటే చేతితోటైనా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి. చిన్న చిన్న బోండాలాగా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి అరిసెలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. ఇప్పుడు ఒక్కసారి కొంచెం కాలిన తర్వాత అప్పుడు ఏదైనా స్పూన్ తీసుకొని ఇలా ఆయిల్ అయితే పైన వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పైన కూడా బాగా కాలి మనకి పొంగుతుంది. ఇప్పుడు చూడండి, కాస్త కాలిన తర్వాత అప్పుడు మనం మెల్లగా ఒక్కొక్కటి తిప్పి వేసుకోవాలి. మనకి చూస్తుంటే అచ్చం అరిసెల్లాగే ఉన్నాయి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మెల్లగా తిప్పి వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మంట మీడియంలో పెట్టి నిదానంగా కాల్చుకోండి. లోపల పిండి కూడా బాగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మంచి కలర్ వచ్చిన తర్వాత మరొక స్పూన్ తీసుకొని ఇలా మనం అరిసెలు ఒత్తినట్టుగా ఒత్తామంటే మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి మనకి ఇవి అనేది చాలా టేస్టీగా ఉంటాయండి, ఆయిల్ ఆయిల్గా లేకుండా. ఇలా అన్నిటినీ ఇలాగే ఆయిల్ మొత్తం ఒత్తేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మిగతా వాయి కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వేడి వేడిగా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వీటిని చూస్తుంటే అచ్చం అరిసెల్లాగే ఉన్నాయి కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు ట్రై చేయాలనిపిస్తుందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, ఒకటైతే తుంపి చూపిస్తాను. మనకి ఇవి కాస్త చల్లారిన తర్వాత అచ్చం అరిసెల్లాగే ఉంటాయండి. పైన వచ్చేసి కరకరలాడుతూ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇవి మనము గోధుమ పిండితో చేసాము, రైస్తో చేసామంటే అస్సలు నమ్మరండి. ఇవి అచ్చం అరిసెలే అనుకుంటారు, అంత బాగున్నాయి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా నిమిషాల్లో ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేయొచ్చు. పైన చూడండి ఒకసారి క్రిస్పీగా ఎలా ఉన్నాయనేది. ఈ sweet recipe ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.